మూడుసార్లు భారత ప్రధానిగా పనిచేసిన నిష్కలంక రాజకీయ నాయకుడు, ఉత్తమ పార్లమెంటేరియన్, నిరాడంబరుడు, నిజాయితీపరుడు, కవి, వక్త, రాజనీతిజ్ఞుడు, భారత రత్న అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జన్మించాడు. వాజ్పేయి మొదటిసారిగా రెండవ లోక్సభకు ఎన్నికయ్యాడు. మధ్యలో మూడవ, తొమ్మిదవ లోక్సభకు తప్పించి పద్నాలుగవ లోక్సభ ముగిసే వరకు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తూనే ఉన్నాడు. రెండుసార్లు రాజ్యసభకు కూడా ఎన్నికయ్యాడు. వాజ్పేయికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు లభించింది. ఆ సందర్భంగా వాజ్పేయి పార్లమెంటులో ప్రసంగించిన తీరును ముచ్చటించుకొని అది ఎంత ఆదర్శప్రాయమో, ఎంత అనుసరణీయమో తెలుసుకుందాం. అప్పట్లో బాబు జగ్జీవన్ రామ్ రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వరుసగా నాలుగు రైలు ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం సంభవించింది. ఈ అంశంపై పార్లమెంటులో చర్చ జరుగుతోంది. అంతా హాట్ హాట్గా ఉంది. అప్పుడు వాజ్పేయి లేచి చమత్కారంగా, అధ్యక్ష, రైల్వే మంత్రిగా జగ్జీవన్ రామ్ ప్రమాదాలు నియంత్రించలేకపోతున్నారు. రైళ్లు ఎక్కే ప్రయాణికులందరూ ఎక్కే ముందు ఈ జగానికి జీవనానికి రామ్ రామ్ అనుకొని ఎక్కుతున్నారు అన్నాడు. ఆయన పేరులోని జగ్, జీవన్, రామ్ అనే మూడు పదాలని జగానికి జీవనానికి రామ్ రామ్ అనే అర్థం వచ్చేటట్లు చమత్కరించడంతో హాట్ హాట్గా ఉన్న లోక్సభ నవ్వుల్లో మునిగిపోయింది. రైల్వే మంత్రిగా ఉన్న జగ్జీవన్ రామ్ పాలనలో రైలెక్కితే ఈ లోకంలో నివసించే జనం వారి జీవనానికి నీళ్లొదులుకోవాల్సిందే అనే విషయాన్ని పదాల విరుపుతో శుతిమెత్తగా మనసుకు హత్తుకునేటట్లు చెప్పడం ఆయనకే చెల్లింది. తెల్లారి లేచిన దగ్గర నుంచి ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకొని అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు అన్పార్లమెంటరీ వర్డ్స్, బూతులతో రోత పుట్టించేటట్లు ఒకరికొకరు దూషించుకుంటూ జనాల మనస్సుల్లో చెడు స్థానాన్ని సంపాదించుకునేదానికంటే వాజ్పేయిలాగా సున్నితంగా విమర్శించి రాజకీయ విలువలు నిలబెట్టే రోజులు మళ్ళీ వస్తే ఎంత బాగుంటుంది. వాజ్పేయి స్వయంగా కవి. ఆయన వాక్పటిమ, ప్రసంగం శ్రోతల్ని కట్టిపడేస్తుంది. ఐక్యరాజ్య సమితిలో హిందీలో మాట్లాడి మన రాజభాషకు అంతర్జాతీయ గౌరవం కల్పించాడు వాజ్పేయి. జనతా పార్టీ ప్రభుత్వమైన మొరార్జీ దేశాయి మంత్రివర్గంలో విదేశీ వ్యవహారాల మంత్రిగా సేవలందించాడు వాజ్పేయి. ప్రధానిగా వాజ్పేయి తన పరిపాలనా కాలంలో చేసిన మంచి పనులన్నీ ఒక ఎత్తైతే, సర్వశిక్ష అభియాన్ ప్రవేశపెట్టి ప్రాథమిక విద్యకు ఊతం ఇవ్వడం మరో ఎత్తు. అప్పటి వరకు కొన్ని రాష్ట్రాలకు ఐదవ తరగతి వరకు మాత్రమే ఉన్న మధ్యాహ్న భోజన పథకాన్ని అన్ని రాష్ట్రాలకు పదవ తరగతి వరకు వాజ్పేయి విస్తరించి విద్యాభివృద్ధికి కృషి చేశాడు.
ప్రధాని పివి నరసింహారావు ఆరంభించిన ఆర్థిక సంస్కరణలను కొనసాగించి ఎనిమిది శాతం వృద్ధి రేటును సాధించగల సత్తా దేశానికి ఉందని వాజ్పేయి చాటి చెప్పాడు. అటల్జీ లాహోర్ బస్సు యాత్రను ప్రవేశపెట్టిన శాంతియోధుడు. పాకిస్తాన్కు ఎంత స్నేహహస్తం అందించినా పాక్ తుందుడుకుతనంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధానికి కాలు దువ్వింది. వాజ్పేయి పాక్కు గట్టిగా బుద్ధి చెప్పి కార్గిల్ యుద్ధంలో విజయం సాధించి భారతీయుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచాడు. పోఖ్రాన్ అణుపరీక్షలు, ప్రధానమంత్రి సడక్ యోజన, సర్వశిక్షా అభియాన్, కార్గిల్ విజయం ఇలాంటివెన్నో వాజ్పేయి కీర్తి కిరీటంలో కోహినూర్లు. వాజ్పేయి భారతీయ జనతా పార్టీ పూర్వరూపమైన జనసంఘ్ పార్టీలో ఉన్నప్పుడు ఇతర పార్టీలు వారు వాజ్పేయిని the right man in a wrong party అనేవారట. అధికారం అవినీతి మప్పుతోంది, అందుకు మా పార్టీ వారు అతీతులు కారు అని కుండబద్దలు కొట్టిన నిష్పక్షపాతి వాజ్పేయి. రెండు వేల ఐదులో రాజకీయాల నుండి విరమించిన పిదప రెండు వేల తొమ్మిది నుండి అనారోగ్యమని అంపశయ్య మీద గడిపిన ఈ రాజకీయ భీష్ముడు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఆగస్టు పదహారవ తారీఖున తొంభై నాలుగవ ఏట ఢిల్లీలో పరమపదించాడు. నీతి నిజాయితీలకు మారుపేరైన వాజ్పేయి జన్మదినాన్ని సుపరిపాలనా దినంగా ప్రకటించడం ముదావహమే గాని దేశంలో రాష్ట్రాల్లో సుపరిపాలన లక్షణాలతో పరిపాలన కొనసాగుతున్నదా అనేదే అనుమానం. శాంతి భద్రతలను కాపాడడం, అందరికీ సమర్థంగా సత్వర సమన్యాయాన్ని అందించడం, చట్టబద్ధ పాలన అమలు చేయడం, ఉత్తమ ప్రమాణాలతో కూడిన విద్య, మెరుగైన వైద్యం అందించడం, లంచాలు సిఫార్సులు లేకుండా పనులు జరగడం, పాలనలో పారదర్శకత పాటించడం, జవాబుదారీతనం వంటివి సుపరిపాలన లక్షణాలు. ఇవి ఏ రకంగా అమలు జరుగుతున్నాయో మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. ప్రజాసేవకులు కావలసిన పాలకులు ప్రభువులుగా రూపాంతరం చెందారు. యజమానులు కావలసిన ప్రజలు గులాములుగా మారారు. మౌలికమైన రాజకీయ పాలనా సంస్కరణలు చేపట్టి అధికారాన్ని సమూలంగా ప్రక్షాళన చేసి జవాబుదారీతనానికి బాటలు వేసి పారదర్శక పాలన కొనసాగిస్తే అది సుపరిపాలన అవుతుంది. అటువంటి రోజు కోసం ఆశగా ఎదురు చూద్దాం.